Hi, welcome to Shweta Saree Mandir వారి Shwetha Collections, Ramnagar, Hyderabad. మన స్టోర్లో వచ్చేసి ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ సారీస్ ఉంటాయన్నమాట. కంచి సారీస్, ఫ్యాన్సీ సారీస్, మళ్ళీ 3 piece sets, long frocks, lehengas, అలా చాలా కలెక్షన్స్ మన శ్వేత సారీ మందిర్లో ఉంటాయన్నమాట. సో ఈరోజు ఎపిసోడ్లో మనం మంచి 3 పీస్ సెట్స్ చూద్దాము. మనము ఫెస్టివల్స్కి కానీ ఏమైనా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేసుకునేలాగా చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది మొత్తం ప్రింట్ లాగా కనిపిస్తుంది. నెక్ లైన్ మాత్రం మనకి జర్దోజీ అండ్ పర్ల్ డిజైనింగ్ ఇచ్చేసారనమాట. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి వాటికన్ సిల్క్ అంటారు. సో దుపటా చూసుకుంటే మనకి సీక్వెన్స్ దుపటా ఇచ్చేసారు. మనకి టాప్ హైలైట్ చేశారు కాబట్టి దుపటా అనేది చాలా సింపుల్గా ఉంది. బట్ ఆల్సో ఈ సీక్వెన్స్తో మన దుపటా కూడా హైలైట్ అవుతుంది. ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. చూసుకున్నట్టయితే ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. This is just for 1200. M to XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదండి, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మంచి ఆనియన్ కలర్, చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అనమాట. మనకి నెక్ లైన్ చూసుకుంటే కూడా పర్ల్ డిజైనింగ్ ఇచ్చేసారు. చిన్న చిన్న బూటీస్ అనేవి ఓవరాల్ బాడీ కూడా ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ చూసుకుంటే మనకి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసారు. దుపట్టా చూస్తున్నారు కదండి, టిష్యూ దుపట్టా. దీనికి కూడా మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్ లాగా ఇచ్చేసారనమాట. ఈ దుపట్టా అనేది చాలా షైన్ అవుతుంది, మన డ్రెస్ని చాలా కాంప్లిమెంట్ చేస్తుంది దుపట్టా కూడా. ప్యాంట్ వచ్చేసి చూసుకుంటే కూడా మనకి సేమ్ రోమన్ సిల్క్ ప్యాంట్ ఇచ్చేసారు. ప్యాంట్ అనేది కూడా మనకి just plain onion pant, straight pant వేసుకున్నట్టు కాదు, క్లాత్ అనేది కూడా కొంచెం షైన్ అవుతుంది. సో దీని ప్రైస్ చూసుకుంటే జస్ట్ ఫర్ 1499. దీంట్లో మనకి M to XXL sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి స్క్రీన్ షాట్ పంపిస్తే మేము కొరియర్ ద్వారా మీకు పంపిస్తాము. చూస్తున్నారు కదండి, నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి ఎంత మంచిగా చిల్లీ రెడ్ కలర్లో ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి రోమన్ సిల్క్ అనమాట. నెక్ లైన్ చూసుకుంటే కూడా మనకి జరీ వర్క్, ఇంకా దాంట్లో కూడా మనకి జరీ వర్క్ వచ్చేసి థ్రెడ్ వర్క్తో మనకి ఫినిషింగ్ ఇచ్చారు. ఎంత బాగుంది అంటే మనం మంచి కార్పొరేట్ పార్టీస్కి కూడా వేసుకొని వెళ్ళేలాగా ఉంది. దుపటా చూసుకుంటే మనకి దుపటా కూడా మనకి మంచి బూటీస్ అండ్ ఫ్లోరల్ ప్రింట్ లాగా, టాప్ అంటే టాప్ కంటే దుపటాని కూడా ఇంకా హైలైట్ చేశారు. చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. ప్యాంట్ చూసుకుంటే కూడా మనకి ప్యాంట్ కూడా చాలా షైన్ అవుతుందన్నమాట.
రిచ్ మొత్తం ఓవరాల్ డ్రెస్ని చాలా రిచ్గా కనిపించేలాగా క్రియేట్ చేశారు. మనకి ఇది M to XXL వరకు అవైలబుల్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 1200. మీరు నమ్ముతున్నారా? This is just for 1200. So మీకు ఈ డ్రెస్ కానీ నచ్చితే మా నంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. చూస్తున్నారు కదా, మన నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి టీల్ బ్లూ కలర్. దీనికి మనకి కాంట్రాస్ట్ వర్క్ ఇచ్చేసారనమాట. మొత్తము ఓవరాల్ ఫ్లవర్ బూటీస్ ఇచ్చేసారు. 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. మనకి స్లీవ్స్ కింద చూసుకుంటే కూడా ఇట్లా లేస్ లాగా అటాచ్ చేశారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మనం ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేసుకోవచ్చు, వెడ్డింగ్స్కి కూడా వేసుకొని వెళ్ళేలాగా ఉంది అవుట్ఫిట్. దుపట్టా చూసుకుంటే కూడా మనకి మన దుపట్టా చూస్తున్నాం కదా, ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి మల్మల్ కాటన్లో బార్డర్ వచ్చేసి మనకి బనారసి డిజైన్ లాగా ఇచ్చేసారు. ఇక్కడంతా చూసుకుంటే మాత్రం మనకి డిజిటల్ ప్రింట్ లాగా ఉంది. ప్యాంట్ చూసుకుంటే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారనమాట. మనకి దీంట్లో M to XXL available ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1499. సో చూస్తున్నారు కదండి, నెక్స్ట్ 3 piece kurta set వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్లో చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఇస్తుంది అనమాట. మనం కానీ డిన్నర్స్కి వేసుకొని వెళ్తే చాలా బాగా అనిపిస్తాము. ఇక్కడ నెక్ చూసుకుంటే మాత్రం మనకి ఇది ప్యాచ్ వర్క్ లాగా అటాచ్ చేశారనమాట. బాడీ అంతా ప్లెయిన్గా ఇచ్చేసినా కూడా మనకి నెక్ అనేది చాలా హైలైట్ చేశారు. దుపట్టా చూసుకుంటే కూడా ప్యూర్ క్రేప్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేశారు. చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. వేసుకున్న ఫీలింగ్ కూడా లేకుండా చాలా బాగుంది. సో చూసుకుంటే కూడా మనకి ఫ్లవర్ ప్రింటింగ్ అనేవి ఉన్నాయన్నమాట. ప్యాంట్ చూసుకుంటే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చారు. మనకి దీంట్లో M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. సో ఇంత బ్యూటిఫుల్ అండ్ ఎలిగెంట్ డ్రెస్ని మనకి జస్ట్ 1299 మాత్రమే. మన శ్వేతా సారీ మందిర్లో ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి. మీరు దగ్గరలో ఉన్నట్లయితే మన స్టోర్కి ఒకసారి విజిట్ అవ్వండి. సో చూస్తున్నారు కదా, లేడీస్కి ఫేవరెట్ కలర్ బ్లాక్లో మనము మంచి వాటికన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ప్రింట్ మొత్తము కుర్తా వచ్చేసి ప్రింట్ ఇచ్చారు, డిజిటల్ ప్రింట్. నెక్ లైన్ మాత్రము హైలైట్ చేశారు విత్ కర్దానా వర్క్ అనమాట. చూసుకుంటే కూడా మనకి చాలా బాగుంది. మనము ఏదైనా పార్టీస్కి వేసుకొని వెళ్ళేలాగా ఉంది. బ్లాక్ అనేది చాలామంది ప్రిఫర్ చేయరు, కానీ ఈ డ్రెస్ మాత్రం చాలా బాగుంది. సో దుపట్టా చూసుకుంటే మాత్రం మనకి సీక్వెన్స్ దుపట్టా ఇచ్చేసారనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, వేసుకున్నట్టు కూడా మనకు అనిపించదు. వెరీ ఈజీ టు క్యారీ లాగా ఉంది దుపట్టా కూడా. ప్యాంట్ వచ్చేసి మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. This is just for 1200 అనమాట. మనకి M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ డ్రెస్ చూస్తున్నారు కదండి, మనకి వాటికన్ సిల్క్లో కుర్తా అంతా మనకి మంచి గ్రీన్ అండ్ పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ప్రింట్ ఇచ్చేసారు.
మళ్ళీ నెక్ లైన్ చూసుకుంటే కూడా మనకి పర్ల్ డిజైనింగ్ ఇచ్చేసి కర్దానా వర్క్తో నెక్ అనేది చాలా హైలైట్ చేశారు. చూస్తేనే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా వేసుకుంటే ఇంకెంత బాగుంటుందో ఒకసారి మీరే ఆలోచించండి. సో టాప్ అనేది చాలా హైలైట్ చేశాడు కాబట్టి మనకి దుపట్టా అనేది చాలా చాలా మినిమల్గా ఇచ్చేసాడు అనమాట. మొత్తం సీక్వెన్స్ వర్క్తో ఫ్యాబ్రిక్ అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఈజీ టు క్యారీ దుపట్టా లాగా ఇచ్చేసాడు అనమాట. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసాడు. This is just for 1299. M to XXL వరకు అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మన శ్వేత కలెక్షన్స్లో చాలా ఉన్నాయి. ఒక్కసారి మా స్టోర్కి విజిట్ అవ్వండి. నెక్స్ట్ డ్రెస్ చూస్తున్నారు కదండి, మంచి పికాక్ గ్రీన్లో మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ అంతా మనకి ప్రింటెడ్ ఉందన్నమాట. చిన్న చిన్న బూటీస్ ఇచ్చేసారు. నెక్ లైన్ కూడా హెవీ నెక్ లైన్ క్రియేట్ చేశారు. చూసుకున్నట్లయితే మనకి ఈ ఓవరాల్ డ్రెస్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. దుపటా కూడా మనకి ప్రింటెడ్ దుపటా ఇచ్చేసారు ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో. దుపటా కూడా వేసుకున్నట్లు లేదు, చాలా బాగుంది. ప్యాంట్ వచ్చేసి మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి కాంట్రాస్ట్ ప్యాంట్ ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. ఇది మనకి M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇంత మంచి అవుట్ఫిట్ జస్ట్ ఫర్ 1899 మన శ్వేత సారీ మందిర్లో అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్ కోసం మా స్టోర్ని విజిట్ అవ్వండి. చూస్తున్నారు కదా అండి, ఈ ఎపిసోడ్లో వచ్చేసి లాస్ట్ బట్ not least మంచి పిస్తా గ్రీన్, బాడీ అంతా కూడా మనకి జరీ వర్క్ ఇచ్చేసారు. నెక్ లైన్ కూడా మంచి patch work with zari work లాగా హైలైట్ చేశారు. కింద చూసుకుంటే కూడా మనకి 3 లైన్స్ అంటే 3 డిఫరెంట్ లేసెస్ లాగా కనిపిస్తుంది. బట్ that's not Lay's. అలా లుక్ అనేవి అలా ఎలిగెంట్గా క్రియేట్ చేశారు. ఓవరాల్గా చూసుకుంటే ఈ టాప్ అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. దుపట్టాను చూసుకుంటే మనకి బార్డర్స్ అనేవి మంచి బనారసి స్టైల్లో ఇచ్చేసారు. మిగతా అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లాస్ లాగా ఇచ్చేసారు. ప్యాంట్ చూసుకుంటే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. ఈ అవుట్ఫిట్ మనకి M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. సో చూసారు కదండి, ఇప్పటి వరకు చూసిన డ్రెస్సెస్లో మీకేమైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి స్క్రీన్ షాట్స్ పంపించినా ఆర్ ఎల్స్ వీడియో కాల్ చేసినా కూడా మా స్టాఫ్ అనేది మీకు లేటెస్ట్ అప్డేటెడ్ కలెక్షన్ మీకు చూపిస్తారు. నియర్ బై ఉన్న వాళ్ళు మా స్టోర్కి వచ్చి షాప్ కూడా చేసుకోవచ్చు. సో డైలీ అప్డేటెడ్ కలెక్షన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇమీడియట్గా మేము వీడియో పెట్టగానే మీకు అప్డేట్స్ అనేవి వచ్చేస్తాయి. So thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.